అందరికీ నమస్కారం అండి. Sarohinis Cooking, welcome to my channel. ఈరోజు నేనైతే రొయ్యలతో దమ్ బిర్యానీ చేస్తున్నాను.
ఈ రెసిపీ
పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఎలా ఉంటుందో సేమ్ అదేలాగుంటుందండి టేస్టు. ఈ రొయ్యల బిర్యానీ నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని హాఫ్ స్పూన్ నిమ్మరసము, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులో 1 స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి క్లీన్ చేసుకున్న రొయ్యలను కూడా ఇప్పుడు ఇందులో వేసేసి కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఉడికిచ్చేస్తున్నాను. బాస్మతి రైస్ అయితే 3 గ్లాసుల వరకు బాగా కడిగేసి నీళ్ళు పోసి ఇలా నానబెట్టేస్తున్నాను. రొయ్యలు కూడా ఉడికిపోయేసాయండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక పాత్రలో 2 లీటర్ల వరకు నీళ్లు పోసేసి అందులో కొద్దిగా ఉప్పు, బిర్యానీ స్పైసెస్, ఆయిల్ 1 స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మూత పెట్టి ఎసురు కాగనిస్తున్నాను. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులో ఆయిల్ ఒక గరిట, నెయ్యి పెద్ద స్పూన్తో 1 స్పూన్ వేసి అవి వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో బిర్యానీ స్పైసెస్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. సన్నగా పొడవుగా ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను. దమ్ బిర్యానీలకి అన్నిటికీ ఈ ఉల్లిపాయ ముక్కలైతే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి 2, పుదీనా కొద్దిగా వేసి కలిపేస్తున్నాను. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 స్పూన్ వేస్తున్నాను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎసర్లో కూడా 1 స్పూన్ వేసున్నాం కాబట్టి ఇప్పుడు 1 స్పూన్ మాత్రమే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటా అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ధనియాల పొడి 1 స్పూన్, కారం 1 స్పూన్, గరం మసాలా పొడి 1 స్పూన్ వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటాలు ఇందులో వేసిన మసాలాలు మొత్తం ఆయిల్ వదిలేంత వరకు సన్న మంట మీద మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇది దమ్ బిర్యానీ కాబట్టి ఆయిల్ అంత ఎక్కువేం పట్టదు, కొద్దిగానే వేసుకున్నాను. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 2 గరిటెల వరకు చిలికిన పెరుగు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక ఆవిరి వచ్చేంత వరకు మూత పెట్టేసి సన్న మంట మీద ఉడికించేస్తున్నాను. ఈ గ్రేవీ ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం వేసిన తర్వాత ఇలా మొత్తం కలిపేసి ముందుగా ఉడికించుకున్న రొయ్యలనైతే ఇందులో వేసి కలిపేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత సన్న మంట మీద మూత పెట్టేసి ఇంకో స్టవ్ మీదకి మార్చేస్తున్నాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎసరైతే ఇలా బాగా ఉడికిపోయేసింది. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే ఇందులో వేసేస్తున్నాను. నేను ఈ బాస్మతి రైసు నీళ్ళల్లో నానబెట్టి అర్ధ గంటకు పైనే అయింది. ఉప్పు రొయ్యల్లో వేసున్నాము, ఈ రైస్లో కూడా వేసున్నాము, చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ అంతా 60% ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇంకో పాత్రలో రొయ్యలు ఉడుకుతున్నాయి కదా, ఇవి ఎక్కడి వరకు వచ్చాయో చూద్దాము. స్మెల్ అయితే వీధి చివరి వరకు వస్తుంది, అంత బాగుంది వాసన అయితే. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి కలిపేస్తున్నాను. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 60% ఉడికింది కదా రైసు, అదంతా నీళ్లు లేకుండా వాట్ చేసి రైస్ మొత్తం ఇలా ఉడుకుతున్న రొయ్యల పైన వేసేసుకోవాలి. ఈ రొయ్యల్లో ఉన్న గ్రేవీయే సరిపోతుంది, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా రైస్ మొత్తం పరిచేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన నేనైతే కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కాచు అయితే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇప్పుడు దీనిపైన వేసేస్తున్నాను. 2 స్పూన్ వాటర్లో కుంకుమ పువ్వు నీళ్ళు అయితే ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా దీనిపైన వేసేసి 1 స్పూన్ నెయ్యి కూడా వేసి సిల్వర్ పేపర్తో మూతి టైట్గా బిగిచ్చేసి మూత పెట్టేస్తున్నాను. ఆ మూత మీద
ఎక్కువ బరువున్న ఏదైనా ఒక వస్తువు పెట్టేసుకోవాలి.
ఇలా అతి చిన్న మంట మీద 20 నిమిషాలు వదిలేశాను. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అర్ధ గంట తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. వావ్, గుమగుమలాడుతూ రొయ్యల బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది. ఈ రొయ్యల బిర్యానీ అయితే మా ఆయనకి చాలా ఇష్టము.
ఇకెందుకు ఆలస్యం, ఇంకోసారి మీరు ఎప్పుడైనా రొయ్యలు తెచ్చుకుంటే ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you for watching.